ఫోన్ ట్యాపింగ్ కేసులో కాసేపట్లో విచారణ ప్రారంభం కానుంది. kcr ను సిట్ అధికారులు విచారించనున్నారు. ఎర్రవల్లి ఫామ్ హౌస్ నుంచి నందినగర్ నివాసానికి kcr చేరుకున్నారు. రెండో ఫ్లోర్లో kcr ను సిట్ అధికారులు విచారించనున్నారు. kcr ఒక్కరినే విచారణ గదిలోకి సిట్ అనుమతించే అవకాశం ఉంది. నందినగర్ నివాసంలో పార్టీ నేతలు, ఇతర సిబ్బందికి అనుమతి నిరాకరించారు. kcr కుటుంబ సభ్యులు కేటీఆర్, హరీష్ రావు, సంతోష్ రావులను మాత్రమే అనుమతించారు. kcr విచారణను సిట్ అధికారులు వీడియో రికార్డ్ చేయనున్నారు. ఇప్పటికే దీనికి సంబంధించి ఏర్పాట్లు పూర్తి చేశారు. kcr ను విచారించేందుకు అవసరమైన సామాగ్రి, కుర్చీలు, టేబుల్స్ ను kcr నివాసానికి పోలీసులు తీసుకెళ్లారు. నందినగర్ నివాసం దగ్గర తాజా పరిస్థితిని అందించడానికి మా ప్రతినిధి ప్రవీణ్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ప్రవీణ్, నందినగర్ నివాసం దగ్గర సిట్ అధికారులు సర్వం సిద్ధం చేశారు. రికార్డ్ చేయడానికి కావాల్సినటువంటి ఎక్విప్మెంట్ అంతా కూడా ఇప్పటికే kcr నివాసానికి తరలించినట్టుగా తెలుస్తోంది. సో ఎవరెవరిని ఆ నివాసంలో ఉంచబోతున్నారు అండ్ మోరోవర్ విచారించేటువంటి గదిలోకి ఎవరికైనా ప్రవేశం ఉందా? ఏంటి పూర్తి సమాచారం? రైట్, ఫోన్ ట్యాపింగ్ కేసులో కాసేపట్లో kcr విచారణ ప్రారంభం కానుంది. kcr ను సిట్ అధికారులు మరి కాసేపట్లో విచారించనున్నారు. ఎర్రవల్లి ఫామ్ హౌస్ నుంచి నందినగర్ నివాసానికి kcr మరి కాసేపటి క్రితం చేరుకున్నారు. రెండో ఫ్లోర్లో kcr ను సిట్ అధికారులు విచారించబోతున్నట్టుగా తెలుస్తోంది. kcr ఒక్కరినే విచారణ గదిలోకి సిట్ అనుమతించేటువంటి అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. నందినగర్ నివాసంలో పార్టీ నేతలు, ఇతర సిబ్బందికి అనుమతిని నిరాకరించారు. kcr కుటుంబ సభ్యులు కేటీఆర్, హరీష్ రావు, సంతోష్ రావులను మాత్రమే అనుమతించారు. ఇక kcr విచారణను సిట్ అధికారులు వీడియో రికార్డింగ్ చేయనున్నారు. ఇప్పటికే దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లు పూర్తి చేశారు. kcr ను విచారించేందుకు అవసరమైన సామాగ్రి, కుర్చీలు, టేబుల్స్ మొత్తం కూడా kcr నివాసానికి పోలీసులు తీసుకెళ్లారు.
కాసేపట్లో మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ను సిట్ అధికారులు విచారించనున్నారు. నందినగర్ నివాసంలో ఇప్పుడే అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసుకున్నారు సిట్ అధికారులు. నందినగర్ నివాసం నుంచి పూర్తి సమాచారాన్ని అందించడానికి మా ప్రతినిధి ప్రవీణ్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. Praveen, over to you.
Yes, అయితే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలను కీలక మలుపు తిప్పినటువంటి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం కీలక మలుపు తిప్పింది. అయితే ఈ నేపథ్యం చూసుకుంటే కనుక ఈ రోజు అయితే కాసేపటి క్రితమే ఆ ఒకటి గంటల ప్రాంతంలో అయితే మాజీ సీఎం kcr ఆ అయితే నందినగర్ నివాసంలో చేరుకున్నారు. అయితే మరి కాసేపట్లో సిట్ అధికారులు కూడా ఆ చేరుకోబోతున్నారు. సిట్ అధికారులు అయితే ఇప్పటికే ఆ యొక్క రూమ్ ఏదైతే ఆ సెకండ్ ఫ్లోర్ లో విచారణ జరుగుతుంది, ఆ యొక్క సెకండ్ ఫ్లోర్ మొత్తం విచారణ అయితే అక్కడ పరిశీలించడం జరిగింది. ఇప్పటికే ఫర్నిచర్, దానికి సంబంధించినటువంటి ఫర్నిచర్ ని కూడా తీసుకొని రావడం జరిగింది. ఎలక్ట్రానిక్ వస్తువులను కూడా కంప్యూటర్, ల్యాప్టాప్ కానీ ఇటు ఆ ప్రింటర్ కానీ మొత్తం గా కూడా తీసుకొని రావడం జరిగింది. దానికి సంబంధించినటువంటి కొన్ని పరికరాలు, సిట్ అధికారుల పరికరాలను కూడా తీసుకొని రావడం జరిగింది. ఆ విచారణ మరి కాసేపట్లో ఆ విచారణ అధికారులు కూడా చేరుకుంటారు. విచారణ ఆ ప్రారంభం కాబోతుంది. మెయిన్ గా చూసుకుంటే కనుక దీంట్లో ఆ ఏదైతే పంజగుట్టలో నమోదైనటువంటి కేసు ఆధారంగా ఆ అయితే ఆ గత సంవత్సరంలో అయితే నమోదైనటువంటి కేసు ఆధారంగా ఆ విచారణ జరుపుతున్నామంటూ కూడా చెప్తున్నటువంటి ఆ నేపథ్యం చూస్తున్నాం. ఇప్పటికే ఆ దీంట్లో అయితే దీంట్లో సాక్షులుగా ఇప్పటికే చాలా మందిని ఆ విచారణ చేశారు. గత గత ప్రభుత్వ హయాంలో ఉన్నటువంటి ఆ వాళ్ళని కూడా విచారణ చేశారు. ఇటు ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళని కూడా వాళ్ళ సాక్ష్యాధారాలను తీసుకున్నారు. వాళ్ళ అయితే స్టేట్మెంట్లను కూడా రికార్డ్ చేశారు. రికార్డ్ చేసిన నేపథ్యంలో ఇటు మెయిన్ గా చూసుకుంటే కనుక ఆ యొక్క ఫోన్ ట్యాపింగ్ జరిగినప్పటి నుండి ఈ యొక్క వ్యవహారం బయటకు వచ్చిన తర్వాత ఆ ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావుతో పాటు ఇటు ఆ ప్రణీత్ రావుని, రాధాకృష్ణరావుని, జంగరావుని, ఆ తిరుపతి నగర్ని మొత్తాన్ని కూడా అయితే అయితే అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేశాక వాళ్ళ స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేశారు. అదే సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఆ ప్రభాకర్ రావుని ఆ కస్టడీలో కూడా చేశారు. పదకొండు సార్లు ఆ ప్రభాకర్ రావుని విచారణ చేశారు. ఆ చివరిసారిగా కూడా ఆ పద్నాలుగు సార్లు కస్టడీలోకి తీసుకొని కస్టడీకి తీసుకొని విచారణ చేశారు. ఆయన యొక్క స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేశారు. ఇటు తిరుపతన్న ఆ భుజంగరావుల స్టేట్మెంట్ కూడా అయితే మొదలు తీసుకుని రాజ వీళ్ళు చెప్పింది ఆ ఎవరైతే ఎవరు చేయమన్నారు గత ప్రభుత్వ హయాం లోపలనే ఫోన్ ట్యాప్ బయట కాబట్టి అనే కోణం లోపల గతంలో ఎలక్ట్రల్ బాండ్ సంబంధించింది కానీ అటు రాజకీయ నాయకులతో పాటు ప్రముఖుల ఫోన్లు కానీ వ్యాపారవేత్తలకు కానీ ఆ దీనిలో కొనసాగిస్తున్నారు. విచారణ కొనసాగిస్తున్న క్రమంలో లోపల దేశంలో ప్రధానంగా ఉండేటటువంటి ఆ మండలం ఉండేటటువంటి గత ప్రభుత్వంలో కూడా విచారించారు.
స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేసుకున్నారు. అయితే గతంలో హరీష్ రావుని విచారిస్తున్నప్పుడు హరీష్ రావు ఆ మొత్తంగా సిట్ అడిగేటటువంటి ప్రతి క్వశ్చన్ ని కూడా ఆ తన పేపర్ పైన రాసుకోవడం జరిగింది. ఆ యొక్క ఆ పేపర్ పైన రాసుకుని ఆన్సర్స్ చేయడం జరిగింది. అదేవిధంగా కేటీఆర్ ని కూడా విచారణ జరిపినప్పుడు కూడా కేటీఆర్ ని ఏడు గంటల పాటు జరిపారు. సంతోష్ రావు కూడా ఏడు గంటల పాటు విచారణ జరిపారు. అదే క్రమం లోపల మొదట మొత్తంగా చూసుకుంటే కనుక ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అయితే ఆ కొంతమంది అధికారులు చెప్పిన ప్రకారంగా ఒక పెద్ద ఆయన చెప్తేనే చేశామనే కోణం లోపల చెప్పిన నేపథ్యంలోనే ఈ రోజు అదే ఆ యొక్క ఆ పెద్ద ఆయనని దృష్టిలో ఉంచుకొని ఈ రోజు సిట్ అధికారులు నిన్న ఆ మొదట నోటీసులు ఇచ్చారు. మొదట మాజీ సీఎం kcr కు నోటీసులు ఇచ్చారు. అయితే ఎర్రవల్లి ఫామ్ హౌస్ లోనే నన్ను విచారణ జరిపా జరిపించాలి, నేను అక్కడే ఉంటున్నాను, ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో జరిపించాలి అనే నేపథ్యంలో అయితే అప్పుడు ఒక లేఖ పంపించడం జరిగింది. ఆ లేఖకు అనుగుణంగానే సిట్ అధికారులు న్యాయ సలహాలు తీసుకున్నారు. న్యాయ నిపుణుల సలహాలు తీసుకొని అయితే ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో ఆ విచారణ చేయడం కుదరదు అంటూ కూడా చెప్పడం జరిగింది. ఇకనే అయితే నందినగర్ లోపలనే విచారణ చేశాం. ఎందుకంటే ఆ యొక్క ఆ మొత్తం ఎన్నికల అఫిడవిట్ లో కూడా అయితే ఇక నగర విచారణకు రావాల్సిందిగా నోటీసు ఇవ్వడం జరిగింది. ఇక్కడ నందినగర్ లో సిబ్బంది ఎవరు లేని కారణంగా సిఆర్పిసి వన్ సిక్స్టీ నోటీసులు అతికించడం జరిగింది. ఈ యొక్క సిఆర్పిసి నోటీసులు అయితే సీఎం kcr ఆరు ఆ మాజీ సీఎం kcr ఆరు పేజీల ఒక లేఖను కూడా రాయ రాయడం జరిగింది. ఆ దాంట్లో చూసుకుంటే కనుక అయితే దీనికి సంబంధించి ఆ కొన్ని గతంలో హరీష్ రావు కూడా హరీష్ రావు ఉండేది కూడా ఆ అయితే హైదరాబాద్ లో ఉంటున్న నేపథ్యంలో అయితే హరీష్ రావుకు ఎలాంటి నోటీసులు ఇచ్చారు, ఇక్కడ ఈ విధంగా నాకెందుకు ఎర్రవల్లిలో విచారించేందుకు ఎందుకు కాదు అంటూ కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా రాజకీయ కక్షపూరితంగానే ఆ యొక్క ఫోన్ ట్యాపింగ్ ఆ వ్యవహారం మొత్తం వెలుగులోకి వస్తుంది, రాజకీయ కక్షపూరితంగానే చేస్తున్నారు అంటూ కూడా ఆ చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో చూసుకుంటే కనుక గత ఆ ప్రభుత్వ హయాంలో ఆ సీఎం గా పనిచేసినటువంటి ఆ kcr కు ఆ నోటీసులు ఇవ్వడం, మరి కాసేపట్లో ఆ సిట్ అధికారుల విచారణలో కూడా ఆ పాల్గొంటున్న నేపథ్యంలో ఏ విధంగా ఉండబోతుంది, క్వశ్చన్స్ ఏ విధంగా అడగబోతున్నారు, లేకుంటే మీకు తెలిసే ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం జరిగిందా అని గతంలో కూడా పలుమార్లు అయితే ఆ kcr చెప్తూనే వచ్చా వచ్చారు. ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ అనేది అయితే మొత్తంగా చూసుకుంటే కనుక ఆ హోమ్ డిపార్ట్మెంట్ ఆధీనంలో ఉంటుంది, అయితే ఎలాంటి రాజకీయ నాయకులకు ఎలాంటి సంబంధాలు ఉండవు అంటూ కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఈ రోజు మెయిన్ గా చూసుకుంటే కనుక అయితే ఇటు ఆ ఎస్ఐబి చీఫ్ అయినటువంటి ఆ ప్రభాకర్ రావు పాత్ర ఎంతవరకు ఉంది అనే కోణం లోపల కూడా అయితే దర్యాప్తు అయితే విచారణ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి అయితే వన్ సిక్స్టీ సిఆర్పిసి నోటీసులు ఇచ్చారు. నోటీసులు ఇచ్చిన తర్వాత దానికి అయితే ఈ కేసు ఇంకా ముందుకు వెళ్ళడానికి ఆ కొన్ని ఆధారాలు మొత్తం కూడా ఎవిడెన్స్ ప్రకారంగా మొత్తం మినిట్ టు మినిట్ అయితే ప్రతి క్వశ్చన్ ని కూడా అయితే వీడియో రికార్డింగ్ కూడా చేస్తున్నట్టుగా తెలుస్తుంది. కాబట్టి ఇక్కడ అయితే ఇక kcr చెప్పేటటువంటి ఏవైతే క్వశ్చన్స్ ఉంటాయో ఆ క్వశ్చన్స్ మొత్తం కూడా వీడియో ఆధారంగా చేస్తారు. ఎందుకంటే ఇవన్నీ కూడా మొత్తం తొలుగా కూడా సాసాబాలుగా కూడా అయితే ఇది చేస్తారు. కాబట్టి దీనికి సంబంధించినటువంటి వ్యవహారంలో మరి కాసేపట్లో kcr ను విచారించబోతున్నారు. కాబట్టి ఏ విధంగా ఉండే అవకాశాలు ఉన్నాయనేది తెలుస్తుంది. హరీష్ రావుని విచారించినప్పుడు కూడా హరీష్ రావు బయటకు వస్తూ చెప్తున్న చెప్తూ వచ్చాడు, ఇదంతా ట్రాష్ ఇదంతా ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ అనేది ఒక ట్రాష్, దీనికి ఏం లేదు, రాజకీయ ఒత్తిడులు ఇటు ఆ ఎన్నికల హయాం లోపల గత పంచాయతీ ఎన్నికల హయాం లోపల అయితే kcr కు నోటీసులు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూడా అయితే ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఈ విధంగా వ్యవహరిస్తుంది, ఎన్నికల సమయం లోపల ఈ విధంగా రాజకీయ దురుద్దేశంతోనే ఈ విధంగా చేస్తుంది అంటూ కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా చూసుకుంటే కనుక ఈ యొక్క ఎన్నికల సమయం లోపల సమయం కూడా కోరడం జరిగింది. సిట్ నోటీసులు ఇచ్చిన తర్వాత అయితే ఎన్నికలు ఉన్న నేపథ్యంలో మున్సిపల్ ఎన్నికలు అయిన తర్వాత విచారణకు వస్తామంటూ కూడా చెప్పడం జరిగింది. కానీ కుదరదంటూ కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఈ రోజు కాసేపట్లో అయితే విచారణ అయితే ప్రారంభం కాబోతుంది. ఇంకొక పదిహేను ఇరవై నిమిషాల లోపలనే విచారణకు అయితే సిట్ అధికారులు అయితే రాబోతున్నట్టుగా తెలుస్తుంది.
Right right thank you Praveen.